Welcome to Kalatadi channel. ఈరోజు మన ఛానల్లోని చిక్కుడుకాయ ఫ్రైని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి ముందుగా కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ తెలుసుకుందాం. చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు, కారం, పసుపు, ఉప్పు. ఈ చిక్కుడుకాయల్ని మనము రెండు పక్కల ఉన్నటువంటి తొడాలు తీసివేసుకుని మధ్యలో ఉన్న పీసు కూడా తీసివేసుకుని ఇలాగా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఈ చిక్కుడుకాయల్ని బాగా వాష్ చేసుకుని కర్రీకి రెడీగా పెట్టుకుని ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కింద మీకు రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాని మీద ప్రెస్ చేయండి. బెల్ సింబల్ వస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. నా ఛానల్ మీకు సబ్స్క్రైబ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉల్లిపాయల్ని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు ఇలాగా ఈక్వల్గా కట్ చేసుకుంటే వేగేటప్పుడు ఫాస్ట్గా కర్రీ అవుతుందండి. ముక్కలన్నీ సమానంగా వేగుతాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. దీనిలో తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, కొంచెం పచ్చిశనగపప్పు వేసి ఇప్పుడు వేయించుకుందాం. తాలింపు బాగా వేగాలండి. తాలింపే కూరకి టేస్ట్ వస్తుంది. ఈ పచ్చిశనగపప్పు వేగిన తర్వాత బాగా క్రిస్పీగా ఉంటాయి కాబట్టి పిల్లలు ఇష్టపడతారు. fry లాంటి వాటిల్లో ఇలాంటివి ఎక్కువగా వేసుకోవచ్చండి. శనగపప్పు వేగిపా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందాక సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని ఈ తాలింపులో వేసేద్దాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సేపు దోరగా వేయించుకుందాం. ఉల్లిపాయలు దోరగా వేగాలండి. ఇలా వేయించుకున్న తర్వాత దీనికి కొంచెం మనం పసుపుని, ఉప్పుని యాడ్ చేసుకుందాం.
పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, ఉప్పు 1 టేబుల్ స్పూను, అంటే మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఇప్పుడు ఇవి కలిపేద్దాం. పసుపు ఉప్పు ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టింది కదండి. ఇప్పుడు దీనిలో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆ chikkudukaya ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. చిక్కుడుకాయలు, ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. కలిపేసి దీని మీద మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు స్టవ్ని సిమ్లోనే ఉంచుకుందామండి. స్టవ్ సిమ్లో ఉంటేనే కూర బాగా మగ్గుతుంది. హైలో పెడితే మాడిపోతుంది కానీ కూర వేగదండి. కాబట్టి కొంచెంసేపు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం. దీని మీద మూత పెట్టేసుకుని స్టవ్ని ఇలా సిమ్లో పెట్టి 2-3 నిమిషాలు ఉంచిన తర్వాత కూర మగ్గిందేమో చూద్దాం. హాఫ్ కర్రీ అయిపోయిందండి, సగం మగ్గింది కర్రీ. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకొని మరలా మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దాం. చూసారు కదండి, chikkudukaya బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. chikkudukaya గింజ కూడా ఒకసారి ఇలా మనం పట్టుకుని చూస్తే మెత్తగా ఉడికిపోయినట్టు మనకు తెలుస్తుందండి. దాన్ని బట్టి మనం కారం చల్లేసుకోవచ్చు. కారం కూడా మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కాబట్టి కారం మీ టేస్ట్కి తగ్గట్లుగా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసి మనం కొంచెం సేపు ఒక నిమిషం మూత పెట్టి కారం అంతా కూడా chikkudukaya ముక్కలకు పట్టేలాగా ఉంచుకుందాం. చూసారు కదండి, టేస్టీ టేస్టీ chikkudukaya fry రెడీ. ఇప్పుడు దీని మీద గార్నిషింగ్కి కొంచెం కొత్తిమీర వేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching my video.